ఓం క్లీం క్లీం కాళీమాతా శరణం మమ. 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 భద్రకాళి పార్వతి పరమేశ్వరి పరమకృపాకరి శరణం శరణం మమ. ఓం క్లీం క్లీం భద్రకాళియే శరణం మమ. ఓం క్లీం క్లీం భద్రకాళియే శరణం మమ. భయాలు ఉండేవానికి, బాధలు ఉండేవానికి, అష్టదరిద్రాలు అనుభవించేవానికి ఓం క్లీం క్లీం భద్రకాళీ శరణం మమ. ఓం క్లీం క్లీం భద్రకాళీ శరణం మమ. ఓం క్లీం క్లీం భద్రకాళీ శరణం మమ. భారద్వాజ ఆశ్రమం నుంచి వారణాసి Manikarnika ఘాట్ పుణ్యతీర్థం చక్రతీర్థం నుంచి మాతో ఎరుకగలిగిన నిజ భక్తులందరికీ కూడా ఆశీర్వచనాలతో ఒక మహామంత్రం, రెండు అక్షరాలు కలిగినటువంటి ఒక దేవత పేరు భద్రకాళి అంటే మీకు తెలిసే ఉంటుంది. రావణాసురుడు కైలాసానికి వెళ్ళి ఆత్మలింగాన్ని పొందేటప్పుడు తల్లిగారు పూజ చేసుకునే శివలింగం అడగడానికి ఈశ్వరుని దగ్గరికి వెళ్తాడు. కానీ పార్వతీదేవి కనిపించిన తక్షణమే మోహపడి అర్థమైన నీ దగ్గర ఎందుకయ్యా పార్వతి, నాకు ఇచ్చే అందమైన ఆడదాన్ని నేను తీసుకెళ్ళిపోతానంటాడు. అంటే ఆ శివలింగాన్ని మర్చి పార్వతిని తీసుకుపోతాడంటే తలకు గర్వం ఎక్కినప్పుడు, అర్థాత్ కామము కండ్లలో నుంచి ఒక తర మిన్నుబికి ముందుకు వచ్చేటప్పుడు ఈ విధమైనటువంటి దుష్ట ప్రేరణ ప్రలాపాలు ఏర్పడుతుంది. కాబట్టి అప్పుడు పార్వతిని ఈశ్వరుడు ఇచ్చేస్తాడనమాట రావణాసురుని దగ్గరికి, నువ్వు లంకలో లంకకు రావణాసురుని జతలో వెళ్ళిపోమని. అప్పుడు ఆ అమ్మ ఈశ్వరుని గురించి పరిపరి విధాలు వేడుకుంటుంది. అయ్యా నువ్వు భక్తుల కోసం ఇట్లా చేస్తే నా గతేం గాను అంటే అర్థమైన నువ్వెవరు అంటాడు. అప్పుడు ఆవిడ కొంచెం ఆలోచన చేసుకునే తర్వాత నారదుడు వస్తాడు. నారదుడు వచ్చిన తర్వాత భద్రకాళి మంత్రం చెప్తాడు. మంత్రం చాలా పెద్దగా ఉంటుంది, అది మీరందరూ చెప్పుకోలేరు. కొన్ని మంత్రాలు అందరూ వింటే కూడా అర్థమైన గుండె పగిలి ముక్కుల్లో నోట్లో రక్తం కారి చస్తారు. కాబట్టి కొన్ని మంత్రాలను అంటే గుదిగుచ్చి అంటే పెద్ద మంత్రాలు చిన్నగా చెప్పింటారు ఋషిమునులు మనకు. కాబట్టి దాని గురించి లోతుగా అవగాహన పోకండి. మీ అష్టదరిద్రాలు మీ కర్మలు తీర్చుకునేదానికి ఈ మంత్రం ఉంటుంది. ఓం క్లీం క్లీం భద్రకాళి శరణం మమ. ఓం క్లీం క్లీం భద్రకాళి శరణం మమ. భద్రకాళి అంటే మనకు భద్రమిచ్చి కాళికాదేవి అయి మనకు శత్రువులు కానీ దరిద్రాన్ని కానీ మనకు ఉండేటువంటి కష్టాలను తొలగించేటువంటి తల్లి సాక్షాత్ పార్వతి కైలాసం నుంచి వచ్చిన తర్వాత ఇప్పుడు కర్ణాటక రాజ్యంలో గోకర్ణము అనేటువంటి జాగాలో సముద్ర తీరంలో, అంటే పడిమటి కనుమలు, పడిమటి సముద్రము, పడమర అంటే పొద్దు మురిగే దిక్కు. మన భారతదేశానికి పడమటి కనుమలు ఉంటే అర్థమైన ఇప్పటికీ గోకర్ణము అనబడేటువంటి క్షేత్రం వస్తుందన్నమాట. ఆ క్షేత్రంలో భద్రకాళి ఉద్భవమైంది. నారదుడు ప్రేరేపించి నారదుడు ఒక తరహా పాడి కొలుచుకుంటాడనమాట. అమ్మ భద్రకాళి నాకు ప్రసన్నమయ్యి ఆశీర్వదించు తల్లి అంటే అప్పుడు భద్రకాళి అవుతుంది. అప్పుడు రావణాసుర నేను నేను తినేస్తాను అర్థమైన అని చెప్పింది సార్. రావణాసురుని తినే ప్రయత్నం చేసినప్పుడు అప్పుడు నాకొద్ది ఈ భూతాన్ని తీసుకుపోయి మళ్ళీ కైలాసానికి వదిలేస్తాడనమాట. ఆ తర్వాత వాడికి బుద్ధి వస్తుంది, తను చేసిన తప్పు అరివవుతుంది. మళ్ళీ ఒక లింగాన్ని తీసుకుపోయి మళ్ళీ వాడు శ్రీలంకలో పెట్టుకుంటాడు, వాళ్ళ తల్లి పూజిస్తే. ఆ తర్వాత వాడు కూడాను అంతే, మోక్షం పొందడానికే ఈశ్వరునితో అంటే దేవతలతో యుద్ధం చేస్తాడే తప్ప మూర్ఖంగా మానవులు ఒకరికొకరు చంపుకునేట్టు కాదు. కాబట్టి ఈ కథ తెలిసిన తర్వాత మీరు దీనికి ఎన్ని లైకులు ఇస్తారు, ఎన్ని షేర్లు చేస్తారో, మీరెంత మీ కష్టాలను అనుభవించుకుని మీరు భాగ్యాలు పొందుతారో, సుధాకర్ స్వామీజీ గారి గురువు ఆశీర్వాదాలు పొందుతారో మీకే తెలిసి ఉంటుంది. భిక్షమిచ్చేటువంటి భిక్షాపాత్ర నంబర్, మాట్లాడేటువంటి నంబర్, నన్ను చూసేటువంటి number nine three four three seven nine seven three three nine nine three four three seven nine seven three three nine నంబర్కి మీరు భిక్షం ఇచ్చి ఆదుకోవచ్చు. ఇందులో వల్ల వాట్సాప్ కాల్ చేసి నన్ను చూడొచ్చు, నమస్కారం పెట్టచ్చు. కానీ కోరికలు కోరుకోరాదు. మేము ఏమి బ్లాక్ మ్యాజికల్ చెయ్యము, శాస్త్రాలు చెప్పము, ఎలాంటివి కానీ కార్యక్రమాలు మీకు చేసి పెట్టము. మీకు నమ్మకం కలిగితే మా మాటలు విని మమ్మల్ని కానీ అనుసరిస్తే మీరు ఉన్న జాగాలో, మీ ఊర్లలో, మీ ఇండ్లలో మీరే బాగుపడేదానికి మీకు కొన్ని పద్ధతులు నేర్పిస్తున్నాం. సనాతన ధర్మంలో, న్యాయమైన పద్ధతిలో, వేద ధర్మంలో, ఉపనిషత్తులు ఆధారం చేసుకుని మనకు పూర్వ పరంపరగా ఏ విధమైనటువంటి బాటలు వేసుకొచ్చారో మన పెద్దలు, ఆ పెద్దల ప్రకారంగా మిమ్మల్ని ఆదుకొని కాపాడేటువంటి మా ప్రయత్నాలే తప్ప విద్యను కానీ శక్తులను కానీ అమ్ముకోవడానికి కాదు. మేము జగద్గురువులని పీఠాధిపతులని చెప్పి వెర్రవీగేటువంటి మూర్ఖ బుద్ధి మా దగ్గర లేదు. మేము నేర్చుకునేటువంటి విద్యను పది మందికి ఉపయోగిస్తాం. ఇందులో భిక్షగాడు కానీ, రాజు కానీ, ఏ మంత్రవేత్త కానీ, విద్యావంతుడు కానీ, వేద పురుషుడు కానీ, ముప్పై మూడు కోట్ల దేవతలను వశ్యం చేసుకునేవాడు కానీ, ఎటువంటి వాడు కానీ మాతో ఎదురాడిగా అర్థమైన చర్చించ అవసరం లేదు. ఆ తర్వాత మమ్మల్ని పరీక్షింపవలసిన పని కూడా లేదు. మేము ఎవరికి కానీ సమాధానం చెప్పుకునేటువంటి పరిస్థితి మాకు లేదు. మేము సమాధానం అంటే ప్రశ్నలకు ఉత్తరాలు ఇమ్మని కూడా మేము ఎవరిని అడగం. ఎవరి కర్మకు వారికి ఫలితాలు, ఎవరి బుద్ధిని అనుసరించి వానికి గుణాలు కర్మలు నడుస్తుంది. కాబట్టి విశేషించి చెప్తా ఉన్నాను, మేము బ్లాక్ మ్యాజికల్ చేయం, మేము ఆశీర్వాదాలు మాత్రమే చేస్తాం. మాకు గతి కలిగిన మేము సంపాదించుకునేటువంటి ఈశ్వర భక్తిని, ఈశ్వర శక్తిని మాతో ఎరుకగలిగిన భక్తులకు మాత్రమే పంచుతామని చెప్పి న్యాయంగా ధర్మంగా తెలియజేస్తున్నాం. సత్య హరిశ్చంద్రుడు నోట్లో నుంచి ఊడిపడిపోయినటువంటి ధర్మదేవతలు మేము కాకపోయినా మామూలు మనుషులు అయితే కూడా మాకు దురుద్దేశమైనటువంటి దుష్ట కోరికలు ఏమీ లేవు, దుష్ట ఆలోచనలు ఏమీ లేవు. బ్లాక్ మ్యాజిక్లు అర్థమైన అర్ధరాత్రిలో మేము మహారాజు అయిపోయేట ఎవరిని ఏమీ చెయ్యము. ఆ తర్వాత ఏది కానీ వశీకరణలు చెయ్యము అని చెప్పి ఇందుముఖైనా మీరు తెలుసుకోండి. మీకు ఎన్ని నిండా కష్టాలు ఉంటే కూడా మేము తీర్చలేము. మేము చెప్పే మంత్రాన్ని, మేము చెప్పే పూజను, మేము చెప్పే దాన ధర్మాలను, మేము చెప్పేటువంటి తీర్థక్షేత్రాల్లో మీరు తిరిగినా స్నానాలు చేసినా మాతో ఫాలో అయితే మీ కష్టాలు మీరే తీర్చుకోవచ్చు అని చెప్పి ఇందుముఖేనా తెలుపుతుంది. మన ఛానల్లో ఏం చెప్తుందంటే ధర్మాన్ని గురించి చెప్తుంది, సత్యాన్ని గురించి చెప్తుంది, కష్టాలు తీర్చుకునే దానికి చెప్తుంది, భగవంతుల్లో నుంచి మనం విడిపోయినా మళ్ళీ భగవంతుల్లోకి చేరుకునే దానికి మార్గాలు చెప్తుంది. ఇందులో పెద్దంతరం చిన్నంతరం లేకుండా అడుక్కు తినే భిక్షగాడి నుంచి మహారాజుల వరకు, ప్రధానమంత్రులైనా, రాష్ట్రపతులైనా, ముఖ్యమంత్రులైనా, బ్రహ్మవేత్తలైనా, పీఠాధిపతులైనా, గురువులైనా ఎవరు తలకాయ చించుకోకుండా, జుట్టు పీక్కోకుండా, గుండెలు బాదుకోకుండా అర్థమైన మమ్మల్ని అర్థం చేసుకుంటారని చెప్పి చిన్న వాళ్ళందరికీ కూడా ఆశీర్వాదాలు, పెద్దవాళ్ళందరికీ కూడా మా నమస్కారాలు. నేను సుధాకర్ స్వామీజీని భారద్వాజ ఆశ్రమం ఒక చిన్న ఆశ్రమాన్ని సిద్ధేశ్వర మహాదేవ మందిరం కాశీ మణికర్ణిక ఘాట్ల పర నేను నిర్మించుకున్నాను. నేను అద్దె కొంపలో ఉంటాను, గుర్తుపెట్టుకోండి. నాకు బయట ఎక్కడ ఆస్తులు లేవు, లోపల ఎక్కడ ఆస్తులు లేవు. దేశ విదేశాల్లో కూడా నాకు పేరైతే ఉంది, భక్తులైతే ఉన్నారు. కానీ ఆస్తి నేను చేయడం లేదంటే, పైసలు నేను చేయడం లేదంటే, ధర్మంగా వచ్చినటువంటి భిక్షతో, నా భిక్ష లక్షల్లో కాదు కోటికి కూడా వచ్చింది. కానీ వచ్చింది వచ్చినట్టు నేను ఖర్చు పెట్టేసింటా అని చెప్పి మీరు తెలుసుకోగలరని, ప్రతి నయా పైసా కూడా ఈశ్వరుడే నాకు లెక్కలు రాసుకుంటాడని, ఈశ్వరుడే లెక్కలు చెప్తాడని చెప్పింది మీరు అర్థం చేసుకుంటే చాలా మంచిదై ఉంటుంది. మళ్ళీ చెప్తాను భద్రకాళి మంత్రం. ఓం క్లీం క్లీం భద్రకాళి శరణం మమ, ఓం క్లీం క్లీం భద్రకాళి శరణం మమ, ఓం క్లీం క్లీం భద్రకాళి శరణం మమ. శుభం భూయాత్ నాయనలారా. నా బాధ అర్థం చేసుకుంటారని. ఈ మధ్యలో కొంతమంది మినిస్టర్లు వస్తారు, ఎమ్మెల్యేలు వస్తారు, కొంతమంది అధికారులు వస్తారు. మీరేమో ఇచ్చేయండి, కాశీలో మీరున్నారు కదా, మీరేమో మాకు ఇచ్చేయండి, వశీకరణలు చేయండి, రాజవశీకరణ, జనవశీకరణ, ప్రజావశీకరణ, శక్తి వశీకరణ ఇట్లంతా అడుగుతారు. పిచ్చి ప్రయత్నాలు మానేసి మీరు చేసేటువంటి తపస్సులు మీకు బాగా ఇచ్చి ఉంటాడు దేవుడు. కోట్లు కాస్తుంటుంది, విమానాల్లోనే తిరుగుతారు. ఇంకా దురుద్దేశం దుర్బుద్ధులు ఎందుకయ్యా మీకు? ఒక రాజ్యం చాలదా? ఒక తాలూకా, ఒక జిల్లా చాలదా? ఒక రాష్ట్రం చాలదా? ఎంత అని మీరు తీసుకుంటారు, ఎంత అని డబ్బులు కూడబెట్టుకుంటారు? అందరికీ తెలిసిన వాళ్లకు, బుద్ధిమంతులకి అందరికీ కూడా మా ఆశీర్వాదాలు. అర్థమైన దురుద్దేశం పడండి, ఇచ్చిండే దాంట్లో తృప్తి పడండి, చాలనుకోండి. అర్థమైన ప్రపంచంలో అర్థమైన ఆయుస్సు తప్ప అన్నీ దొరుకుతుంది, ఆయుస్సు దొరకదు. ఆయుస్సు గురువుల యొక్క ఆశీర్వాదంలో ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలి. ముప్పై మూడు కోట్ల దేవతలు కోపం చేసుకుంటే ఒక గురువు ముప్పై మూడు కోట్ల దేవతల కోపాన్ని తీర్చేస్తాడు. నిజమైనటువంటి ఒక సాధువు, నిజమైనటువంటి ఒక సత్పురుషుడు, నిజమైనటువంటి తపస్సిద్ధుడు ఒక్కడిగానే కోపం చేసుకుంటే ముప్పై మూడు కోట్ల దేవతలు, ప్రపంచంలో ఉండేటువంటి సప్తకోటి మహామంత్రాలు మీకు ఆయుస్సు పోయలేవు. మీకు కుర్చీ కానీ, అధికారం కానీ, మీ కొంపాగోడిని కానీ మీకు నిలపలేవు. మమ్మల్ని ఈ మధ్యలో చాలా మంది బాధ పెట్టారు. బాధ పెట్టారంటే భయం పెట్టడం కాదు. భద్రకాళి ఉపాసకుడిని నేను, వీరభద్రుని ఉపాసకుడిని నేను, కాలభైరవుని ఉపాసకుడిని నేను, మహాకాళేశ్వరుని ఉపాసకుడిని నేను. చావంటే భయం లేదు, బతుకంటే ఇష్టం లేదు, పైసలంటే ఇష్టం లేదు. పరమాత్మ ఒక్కడు మాత్రమే మా ధర్మమై ఉంటుంది. అఘోర జపమే మా జపం. జై అఘోర్, జై ఆదేశ్ సందేశ్. ఆదిశక్తి సందేశంలో ఆదిశక్తి అనుగ్రహంతో మా ఆశీర్వాదాలు పొందాలి మమ్మల్ని ఎరుకోగలిగినటువంటి భక్తులు. మాకు ఫోన్లు చేసి కానీ అథవా మా దగ్గరికి వచ్చి కానీ మీరు ఏదో చేస్తారు, ఏదో ఇస్తారు అని చెప్పి దుర్మార్గపు బుద్ధిలో లేకుండా మేము ఇచ్చిన దాన్ని తీసుకోండి, మేము చెప్పిన దాన్ని వినండి. మీకు ఇష్టం లేకపోతే మాతో సావాసం సంబంధం చేయబాకండి. దయచేసి మా గురించి లోతులు గీరి వెతకబాకండి. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ్. ఎట్టి పరిస్థితుల్లోనూ మేము బ్లాక్ మ్యాజిక్స్ చెయ్యం.
సృష్టి లోపల ధర్మానికి తప్పినటువంటి ధర్మ విదుర్ ధర్మ విరుద్ధమైనటువంటి పనులు ఏమీ చెయ్యం. లోకానికి, ప్రజలకు, ప్రజా శ్రేయస్సుకు పాపాలు నష్టాలు కలిగేటువంటి పనులు మేమేమి చెయ్యము. ఇది ఈశ్వర ఆజ్ఞగా మా గురువులు మాకు ఇచ్చిండేటువంటి ప్రజ్ఞతో, విద్యతో మేము పది మందికి మంచి చేసి, భోజనం పెట్టి, బట్టలు ఇచ్చి, అర్థమైన కష్టాలు వచ్చిండేటప్పుడు మేము ఆదుకుని ఆశీర్వాదిస్తా ఆశీర్వదిస్తామే తప్ప మేము ఇంకేమీ చెయ్యమని చెప్పి ఇందుకనే మీరందరూ తెలుసుకుంటే మా భక్తులందరికీ కూడా శ్రేయస్సు. హర హర మహాదేవ శంభో, కాశీ విశ్వనాథ గంగే. ఏదో ఉంది, ఏదో దొరుకుతుంది అనే దురుద్దేశాన్ని వదిలేయండి. మొట్టమొదటిగా భగవంతుడు మీకు పాలికొచ్చింది పంచామృతంగా పది రూపాయలు మీ దగ్గర ఉందంటే ఆ పది రూపాయలనే మళ్ళీ పదులు పదులు చేసుకునేటువంటి మార్గాలు దండిగా ఉన్నాయి. అట్లా వెతుక్కోండి. కానీ ఎంత ఉండినా మరింత కావాలా, మరింత కావాలా, మరింత కావాలా అనేటువంటి దురుద్దేశాన్ని వదిలేస్తే అందరూ బాగుపడతారని చెప్పి మా ఆశీర్వాదాలు. భద్రకాళి శరణం మమ. క్లీం క్లీం భద్రకాళి శరణం మమ. భారద్వాజ ఆశ్రమం nine three four three seven nine seven three three nine nine three four three seven nine seven three three nine. శుభం భూయాత్ నాయనలారా. మాతో ఎరుకగలిగినటువంటి నిజ భక్తులకు ఆశీర్వాదాలు.